నమస్తే, welcome to magna T V. నేను మీ అనుష. ఈరోజు మనతో పాటు ఉన్నారు మన స్టూడియోలో అందరికీ సుపరిచితులే, having more than thirty five years of experience in Ayurveda doctor Chittibotla Madhusudan Sharma గారు ఉన్నారు. మరి డాక్టర్ గారితో మాట్లాడి paralysis సమస్య ఎందుకు వస్తుంది, ఎలా కంట్రోల్ చేసుకోవాలి, ఆయుర్వేద ట్రీట్మెంట్స్ ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. హలో సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
paralysis ఇది ఎందుకు వస్తుంది సార్? జెనెటిక్ ఫ్యాక్టర్స్ ఉంటాయా, లేకపోతే ఇప్పుడు ప్రజెంట్ ఈ రోజుల్లో రావడానికి కారణాలు ఏంటంటారు?
సో ఈ paralysis రావడానికి హై బీపీ, షుగరు, అదేవిధంగా కొంతమేరకు వయస్సు, ఇలాంటి అనేక రకాలైన కారణాల వల్ల పోషకాహార లోపము, అతిగా పోషకాహారం అంటే జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్స్ ఇలాంటివి. పోషకాహారం అంటే వాళ్ళు పోషకాహారం అనుకుంటారు కానీ అది పోషకాహారం కాదమ్మా. అలాంటి ఆహారం తీసుకునేటువంటి వాళ్ళు, అదేవిధంగా ఎక్కువగా ఈ స్మోక్ చేసేటువంటి వాళ్ళు, అదేవిధంగా ఆల్కహాల్ ఎక్కువ తీసుకునేటువంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళల్లో ఈ పక్షవాతం అనేటువంటి సమస్య వస్తుందమ్మా.
ఓకే
దీన్ని లక్వా అనేటువంటి పేరుతో పిలుస్తుంటారమ్మా, లక్వా.
ఓకే
అదేవిధంగా paralysis అని చెప్పేసి కామన్గా చెప్తుంటారు. హెమిప్లీజియా అని చెప్పేసి ఆధునికంగా ఆధునిక వైద్యంలో చెప్తుంటారమ్మా. సో ఆయుర్వేద వైద్య విధానంలో వేలాది సంవత్సరాల క్రితమే మన మహర్షులు పక్షాఘాతం అనేటువంటి వ్యాధిని గురించి, అంటే ఈరోజు మనం చెప్పుకునేటువంటి పక్షవాతం లేదా paralysis అనేటువంటి వ్యాధిని గురించి సంపూర్ణంగా వివరించి సంపూర్ణమైనటువంటి చికిత్సా విధానాల గురించి కూడా తెలియజేయడం జరిగిందమ్మా.
ఓకే
పక్ష ఆఘాతము, పక్షం అంటే హాఫ్ ఆఫ్ the body, ఆఘాతం అంటే డ్యామేజ్ కావడం. సో ఈ యొక్క సమస్య వచ్చినప్పుడు సగం శరీరంలో మార్పులు జరిగి సగం శరీరం డ్యామేజ్ అవ్వడం వల్ల వచ్చేటువంటి లక్షణాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క టోటల్ లక్షణాలని, ఆ సమస్యని పక్షాఘాతం అనేటువంటి పేరుతో పిలిచడం జరిగిందమ్మా.
ఓకే. సో ఎప్పటి నుంచో, ఎన్ని సంవత్సరాల నుంచో ఉంది ఇది.
ఎస్ ఎస్ ఉంది
సార్, ఈ paralysis అనే వ్యాధి ఎన్నో సంవత్సరాల నుంచి ఉందా సార్? అయితే అంటే అప్పుడు ఈ జంక్ ఫుడ్స్ కావచ్చు, షుగర్ కావచ్చు, లేకపోతే ఇదేంటి హైపర్ టెన్షన్, బీపీ కావచ్చు, ఇవన్నీ అప్పుడు ఉన్నాయంటారా ఎన్నో సంవత్సరాల కిందట?
ఉంది ఉందమ్మా. సో ఇప్పుడు జంక్ ఫుడ్ కల్చర్ అయితే ఈ పాశ్చాత్య నాగరిక ప్రభావంతో ఏర్పడిందమ్మా.
వచ్చింది. అవును.
ఆ రోజుల్లో బీపీ, షుగరు ఇలాంటివి ఉన్నప్పటికీ ఇంత ఉండేవి కాదమ్మా. సో చాలా తక్కువ ప్రమాణంలో ఉండేవి కాబట్టి కాబట్టి దేహధర్మంలో భాగంగా కొన్ని అనారోగ్య పరిస్థితుల్లో భాగంగా ఈ యొక్క సమస్యలు వచ్చేవి.
మరి అప్పుడు ఎందుకు వచ్చాయి సార్?
ఆ రోజుల్లో ముఖ్యంగా ఏంటంటే ఈ సాల్ట్ ఎక్కువ తీసుకునేటువంటి వాళ్ళలో, అదేవిధంగా మరి మానసిక ఒత్తిడి ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళలో, లేకపోతే నేను ఇంతకుముందే చెప్పాను మా వయస్సు వల్ల కూడా వస్తుందని చెప్పేసి, వయస్సు వల్ల ఈ రక్తనాళాలు గట్టిపడేసి రక్తనాళాలు గట్టిపడడం వల్ల రక్త ప్రవాహానికి అంతరాయం కలిగేసేసి కూడా ఈ యొక్క సమస్య కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఆ రోజుల్లో తక్కువగా వచ్చేది, ఈ రోజుల్లో ఎక్కువ ఎక్కువగా వస్తుంది.
ఓకే, ఎక్కువ శాతం.
ఆ రోజుల్లో బాగా వయస్సు వచ్చినటువంటి వాళ్ళలో వచ్చేటటువంటి పరిస్థితి ఉంటే ఈ రోజుల్లో మరి ఇరవై ఐదు ముప్పై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళలోనే వస్తుందమ్మా.
అచ్చా,
దీనికి అన్నిటికీ ప్రధాన కారణం మీరు ముందే అడిగినట్లు ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్స్, తర్వాత బీపీలు, షుగర్లు, ఇవన్నీ కూడా మరి ఏదో ఒక కారణం ఉండంది ఈ యొక్క సమస్య రాదు. దీనికి అన్నిటికి తోడు మానసిక ఒత్తిడి, స్ట్రెస్ కూడా విపరీతంగా ఉండేటువంటి పరిస్థితి ఆధునిక నాగరిక మానవ సమాజంలో ఉంటూ ఉంటూ ఉంటుంది. కాబట్టి మరి ఈ ఈ ఈ యొక్క సమాజంలో ఈ paralysis సమస్యలు కూడా పెరిగిపోతున్నాయమ్మా.
ఓకే ఓకే.
Right sir. అయితే ఇప్పుడు పెరాలసిస్‌కి చక్కటి ట్రీట్మెంట్స్ గురించి మాట్లాడుకుందాం సార్. వన్స్ ఇప్పుడు పెరాలసిస్ వచ్చిందంటే మనం హాస్పిటల్‌కి వెళ్తాము, అక్కడ మళ్ళీ ట్రీట్మెంట్స్ చేస్తూ ఉంటారు, జీవితాంతం మందులు వాడుతూనే ఉండాలి, కొంతమంది బెడ్ రిడన్ కూడా అయిపోతూ ఉంటారు. అలా కాకుండా మనం గుర్తించి లేకపోతే ట్రీట్మెంట్ చేయించుకోవచ్చా రెమెడీస్ వల్ల కావచ్చు, ఆయుర్వేద ట్రీట్మెంట్స్ వల్ల?
సో వైద్యుల సలహా మేరకు వాళ్ళ వైద్య సలహాను పాటిస్తూ కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి ఔషధం వాడుకోవడం వల్ల ఆ సమస్య నుంచి చాలా త్వరగా బయటపడతారు. రెండోది ఏంటంటే ఆ సమస్య వల్ల భవిష్యత్తులో మరలా మరలా అది పునరావృతం కాకుండా ఉండేందుకు కూడా నేను చెప్పబోయేటువంటి ఔషధాలు చాలా చక్కగా ఉపయోగపడతాయమ్మా. అనేక రకాలైన సైడ్ బెనిఫిట్స్ కూడా ఉంటాయమ్మా.
ఓకే.
సో ఈ పెరాలసిస్ అనేటువంటి సమస్య రక్తనాళాల్లో రక్తం గడ్డగట్టడం వల్ల ఎక్కువ శాతం మందిలో వస్తూ ఉంటుంది. అంటే వంద మంది పెరాలసిస్ పేషెంట్స్ని తీసుకు చూసినట్లయితే దాదాపు తొంభై మందికి రక్తనాళాల్లో రక్తం గడ్డగట్టడం వల్ల వస్తుంది. మిగతా కొద్ది శాతం మందిలో అంటే పది శాతం మందిలో మాత్రం రక్తనాళాలు చిట్టడం వల్ల వస్తుంటుందమ్మా.
ఓకే.
సో రక్తనాళాలు చిట్టడం వల్ల పెరాలసిస్ రానివ్వండి, రక్తనాళంలో రక్తం గడ్డగట్టడం వల్ల పెరాలసిస్ రానివ్వండి, ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి ఔషధం వాడుకోవడం వల్ల మంచి సమర్థవంతమైన ఫలితాలు కలుగుతాయి. పెరాలసిస్ అంటే చాలామందికి ఏంటంటే ఇప్పుడు చెయ్యి చచ్చుబడితే చెయ్యిలో ఏదో ప్రాబ్లం ఉందని, కాలు చచ్చుబడితే కాళ్ళలో ప్రాబ్లం ఉందని, కాలు చెయ్యి రెండు అర్ధభాగం చచ్చుబడతాయి కాబట్టి అర్ధభాగంలో ప్రాబ్లం ఉందనుకుంటారు. కానీ కేంద్రస్థానం అంతా బ్రెయిన్ అమ్మా.
ఓ
బ్రెయిన్లో జరిగేటువంటి మార్పుల వల్ల ఆ యొక్క ప్రభావం చేత మనకు లక్షణాలు ఈ ఈ పద్ధతిలో కనిపిస్తుంటాయి అన్నమాట.
అచ్చా!
అక్కడ రెక్టిఫికేషన్ జరగాలి.
ఓకే. ఓకే. ఓకే.
సో దీనికి ఔషధం ఏంటంటే మా శొంఠి పొడిమా, చాలా అద్భుతమైనటువంటి పొడి ఔషధము. ఇప్పుడు నేను చెప్పబోయేది ఈజీగా దొరుకుతుందమ్మా.
అందరికీ ఈజీగా దొరుకుతుంది.
సో మా ముప్పై ఐదు సంవత్సరాలు, అదేవిధంగా మా పెద్దలు ఏడు తరాల నుంచి కూడా మా పెద్దలు కూడా ఇదే ఒక ఔషధాన్ని వాడారు కాబట్టి మీరు మంచి ప్రశ్న చెప్ప అడిగారు, మరి ఎంతోమంది ప్రేక్షకులు కూడా ఉపయోగపడుతుంది కాబట్టి ఆ యొక్క ఫార్ములాని చెప్తాను చూడండి.
తప్పకుండా సార్.
అనుభవపూర్వకమైన ఫార్ములా ఇది.
ఓకే. ఓకే.
సో శొంఠి పొడి ఇరవై గ్రాములు తీసుకోవాలి.
ఓకే.
అదేవిధంగా ఈ నల్ల జీలకర్రమ్మ. సో నల్ల జీలకర్ర మార్కెట్లో దొరుకుతుంది, బ్లాక్ క్యూమిన్. జీలకర్ర అంటే అందరికీ తెలుసు, కానీ నల్ల జీలకర్ర కొంతమందికి తెలుసమ్మా.
అదే అదే.
బ్లాక్ ఉంటుంది, కొంచెం చేదు ఉంటుంది, ఇంచుమించు ఒకటేమ్మా ఒకటేమ్మా కొంత తేడా ఉంది.
కలోంజీ సీడ్స్ అన్న నల్ల జీలకర్ర ఒకటేనా? ఓకే. ఓకే.
ఇప్పుడు కలంజి కూడా వాడుతుంటారు, యాక్చువల్గా వేరు. సో కొంతమంది అది ఇది రెండు కలిపి అది ఇది ఒకటే అని చెప్పేసి కూడా ఇస్తుంటారు.
ఓహ్! ఇస్తున్నారు. అవును.
గుణాలు ఇంచుమించు ఒకటి రకంగా ఉంటాయి.
ఓకే.
నల్ల జీలకర్రని సపరేట్ దొరుకుతుంది.
సెపరేట్ దొరుకు
సో నల్ల జీలకర్రని వేయించేసి పౌడర్ చేసి ఒక ట్వంటీ గ్రామ్స్ తీసుకోవాలమ్మా. అదేవిధంగా మూడవ పదార్థ పదార్థంగా వచ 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 కొమ్ములు అని చెప్పేసి వినింటారమ్మా మీరు.
హ్మ్. అవునవును.
చిన్నపిల్లలకి మాటలు బాగా రావాలని, జ్ఞాపక శక్తి బాగుండాలని వచ ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఉగ్గుపోయడం అని చెప్పేసి అందరూ వచనం కలపడం ఇవన్నీ పూర్వకాలం నుంచి ఉన్నాయి కదమ్మా.
మాటలు తాగిపిస్తూ ఉంటారు. హ్మ్. హ్మ్. హ్మ్.
భారతీయ సంస్కృతి సంప్రదాయ భాగాల్లో, సంస్కృతి సంప్రదాయాల్లో, ఆచార వ్యవహారాల్లో ఇవన్నీ ఒక భాగం ఉన్నాయి.
అవును.
సో వచ పొడి ఒక ఇరవై గ్రాములు తీసుకోవాలమ్మా. సో శొంఠి పొడి ఇరవై గ్రాములు, నల్ల జీలకర్ర పొడి ఇరవై గ్రాములు, వచ్చపొడి ఇరవై గ్రాములు. మొత్తం ఈ మూడు పదార్థాలు కలపడం వల్ల అరవై గ్రాముల ఔషధం తయారైపోయిందమ్మా.
ఓకే.
సో అరవై గ్రాముల ఔషధము వన్ మంత్ కోర్స్ ఇది. అంటే రోజు రెండు గ్రాములు వాడుకోవాలి. ఉదయం పూట ఒక గ్రాము ఔషధం వాడుకోవాలి, సాయంత్రం పూట ఒక గ్రాము వాడు ఔషధం వాడుకోవాలి.
ఓకే.
ఈ రోజు ఈ ఔషధాన్ని కూడా ఎలా వాడుకోవాలంటే మా తేనె వాడదైనటువంటి వాళ్ళందరూ కూడా స్వచ్ఛమైనటువంటి తగినంత తేనెతో కలిపేసి తీసుకోవచ్చు. తేనె వాడకూడనటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళు కాస్త పాలలో కలుపుకొని తీసుకోవచ్చు. మరి పాలు తీసుకోవడానికి కూడా ఎవరన్నా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఏర్పడితే కాస్త పొడి నోట్లో వేసుకుని నీళ్లు కూడా తాగొచ్చమ్మా. సో ఈ ఔషధాన్ని ఏదో ఒక పద్ధతిలో మరి ఇంటర్నల్గా సేవించడం వల్ల నేను చెప్పినటువంటి పద్ధతిలో రక్తం గడ్డగట్టడం వల్ల వచ్చేటువంటి పెరాలసిస్ కానీ, రక్తనాళ చిట్టడం వల్ల వచ్చేటువంటి పెరాలసిస్ లేదా పక్షవాతము లేదా పక్షఘాతం లేదా హెమిప్లీజియా కానీ చక్కటి పరిష్కారం దొరుకుతుంది. అంతేకాకుండా మరి త్వరగా ఆ యొక్క సమస్య నుంచి కోలుకుంటారు. చాలామందిలో మరలా మరలా ఈ సమస్య వచ్చేదానికి అవకాశం ఉంటూ ఉంటుంది. కాబట్టి మరి ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు అంటే శొంఠిలో ఉన్నటువంటి జింజరాలు, షాగోలు, నల్ల జీలకర్రలో ఉన్నటువంటి ఈ కొరసటిన్ను ఇలాంటి కొన్ని రకాలైన రసాయన పదార్థాలు, అదేవిధంగా వచ్చలో ఉన్నటువంటి అకోరిన్ను, కెలామిన్ను ఇలాంటి రసాయన పదార్థాలు ఇవన్నీ కూడా ఈ ప్రత్యక్షంగా పరోక్షంగా మరి ఆ యొక్క సమస్య మళ్ళీ పునరావృతం కాకుండా కూడా వీటిలో ఉన్నటువంటి ఔషధ గుణాలు, రసాయన తత్వాలు సదా దేహంలో ఉంటూ కాపాడుతూ ఉంటాయమ్మా.
ఓకే సార్, ఇప్పుడు పెరాలసిస్ వచ్చిన వాళ్ళు కూడా ఈ మెడిసిన్ వాడుకోవచ్చా?
పెరాలసిస్ వచ్చిన వాళ్ళు కూడా అదే చెప్పాను కదమ్మా, పెరాలసిస్ వచ్చినటువంటి వాళ్ళు వాడుకోవడం వల్ల
అంటే రికవర్ అవుతారా?
త్వరగా రికవర్ అయిపోతారమ్మా, త్వరగా రికవర్ అయిపోతారు.
ఓకే.
పెరాలసిస్లో కొంతమందికి ఏమవుతుందంటే మళ్ళీ రికరెన్స్ కూడా ఉంటుందన్నమాట.
అచ్చా అచ్చా.
కొన్నాళ్ళ తర్వాత ఏదో ఒక రూపంలో మళ్ళీ వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒకసారి పెరాలసిస్ వచ్చిందనుకోండి, రెండోసారి ఇదే పద్ధతిలో రక్తం సప్లై సరిగ్గా జరగక రక్తం గూడుకట్టడం వల్ల హార్ట్ ప్రాబ్లం కూడా రావచ్చు.
అచ్చా, ఓకే ఓకే.
ఒకదానికొకదాని కనెక్టివిటీ ఉంటుంది కాబట్టి
అదే అదే ఒకసారి చేయి పడిపోతుంది, ఇంకొకసారి మాట పడిపోతుంది, ఇంకొకసారి ఇంకొక చేయి పడిపోతుంది, అలాగా
అట్లా రావచ్చు. కొంతమందికి హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా వస్తుంటాయి అమ్మా.
వచ్చేస్తుంది.
సో ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండేదానికి, రక్తం బాగా సరఫరా అయ్యేదానికి, రక్తం గడ్డకట్టకుండా ఉండేదానికి, రక్తం చిట్లకుండా ఉండేదానికి అన్ని రకాలుగా ఇప్పుడు నేను చెప్పినటువంటి ఔషధం చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది.
చాలా ఈజీ రెమెడీ, అందరికీ ఈజీగా అందుబాటులో ఉంటుంది. తయారు చేసుకునే విధానం కూడా చాలా simple.
yes yes
so so dosage తెలుసుకుందాం సార్, ఎంత తీసుకోవాలి, ఎంత మోతాదులో తీసుకోవాలి?
అదే సిక్స్టీ గ్రామ్స్ పౌడర్ తయారవుతుంది కదమ్మా. సిక్స్టీ గ్రామ్స్ మార్నింగ్ ఒక గ్రాము, ఈవినింగ్ ఒక gram before food. So sixty grams అనేసరికి థర్టీ డేస్ అయిపోతుందమ్మా. మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసుకుని వాడుకోవాలమ్మా.
Oh nice.
ఒకటేసారి ఆరు మా ఆరు మాసాలకు ఇట్లా తయారు చేసుకుని వాడుకోవడం వల్ల ఔషధ గుణాలు తగ్గిపోతాయి.
Thank
సో ఫ్రెష్గా తయారు చేసుకుని వాడుకోవడం వల్ల మెండైనటువంటి ఔషధ గుణాలు సమర్థవంతంగా పనిచేస్తాయి, సమస్య కూడా త్వరగా తగ్గుతుందమ్మా.
thank you sir, thank you so much sir. నమస్తే.
నమస్తే అమ్మా.